ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ ఎగ్తో ఈ విధంగా చేస్తున్నారు కదా. సరే ఈజీగా ఉంది కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసా. ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడు ఇంట్లో చేయకూడదని అర్థమైంది. ఫస్ట్ అయితే ఈ చిన్న ప్యాన్ ఉంటే ఇందులో అయితే చేసా అండి. ఇందులో ఒకవేళ మనం చేసామంటే ఒక ఫిఫ్టీన్ ఎగ్స్ అయినా ఉండాలని తర్వాత అర్థమైంది. అది ఎగ్ ఫుల్ కనిపిస్తుందని ఎగ్ బయట తీసేసి ఈ విధంగా అయితే చేసా అండి. ఒకసారి ఫెయిల్ అయింది కదా వదిలేయచ్చు కదా, కానీ మళ్ళీ ఇందులో ట్రై చేసా. అదేమో పెద్దగా అయిపోయింది, ఇదేమో చిన్నగా అయిపోయింది. ఫస్ట్ అయితే ఎగ్ ఈ విధంగా వేసి ఆనియన్స్ అన్నీ వేసా అండి. మళ్ళీ మధ్యలో ఎగ్ అయితే పెట్టేశాను. మళ్ళీ పైనుంచి ఈ విధంగా ఎగ్ ఎల్లో అయితే వేసేసాను. ఫుల్గా వేయడం వల్ల అది తిప్పడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే ఆ ప్యాన్ అనేది చిన్నగా ఉంది కదా. ఎగ్ బయట తీసేసి మళ్ళీ ఈ విధంగా అయితే చేసా. ఇంకా లాస్ట్కి ఏం చేసా అంటే ఆయిల్లో కారం, సాల్ట్, పసుపు వేసి ఈ విధంగా ఎగ్స్ అయితే వేయించేసా అండి. నేను ఎన్నో రకాల వంటలు చేసా కానీ ఏది ఫ్లాప్ అవ్వలేదు. ఇది అట్టర్ ఫ్లాప్ అయింది. ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడు చేయకూడదని అర్థమైంది. అది తిప్పేటప్పుడు మొత్తం బయటకు వచ్చేసింది. స్టవ్ మొత్తం మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో చూసి ఒకసారి ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు అస్సలు ట్రై చేయకండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. మీరు ఆల్రెడీ ట్రై చేస్తుంటే ఎలా వచ్చిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.